అక్క తినక్క, ఇది కూడా తినక్క.
ఏమండి, నాకు తినడానికి ఏమైనా తీసుకొచ్చారా?
ఎప్పుడు చూసినా తిండి కొనలేను నీకు. కళ్ళ ముందు అంత పెట్టుకున్నా మళ్ళీ ఇంకా తీసుకురాలేదని అడుగుతున్నావు. నా సంపాదన మొత్తం నీ తిండికే ఖర్చు పెడుతున్నాను, పైగా ఇంకా తీసుకురాలేదా అని అడుగుతున్నావు. చూడు, ఎక్కడ పనులు అక్కడే వదిలేసి దర్జాగా తింటున్నావు. మళ్ళా ఇంట్లో ఒక్క పని చేయకుండా తిని కూర్చుంటావు అంతే. బయటికి వెళ్ళి సంపాదిస్తే అర్థమవుతుంది నా కష్టం ఏంటో అని. Siri, నన్ను క్షమించవా? రేపటి నుంచి నీకేం కావాలో నేనే తీసుకొచ్చిస్తాను, కడుపు నిండుగా తిందువు కానీ, సరేనా?